ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనపై ప్రజలు అసంతృప్తితో ఉన్నారని, ఆరు గ్యారంటీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ హామీల అమల్లో విఫలమైందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రానున్న అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతు కావడం ఖాయమన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ వేడుకల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రావుతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సన్నబియ్యం పేరుతో దొడ్డు బియ్యాన్నే రీసైకిల్ చేసి ఇస్తూ పేద ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం మభ్యపెడుతోందని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తే సహించేది లేదని, కార్యకర్తలకు అండగా ఉంటామని ఆయన భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ ఏడాదిన్నర కాలం పూర్తయిందని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మౌనం వీడాలని సూచించారు. బీఆర్ఎస్ జెండా మోసిన ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ఆవిర్భావ సభకు ముఖ్య నేతలు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు, మాజీ జెడ్పీ చైర్మన్ దావ వసంత సురేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే ఉందో ఘోరంగా విఫలమైంది. ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చకపోగా అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు అనేక విషయాలపై నిర్బంధాన్ని సృష్టిస్తూ ప్రజల మధ్య కూడా మరి పోలీసును ఇన్వాల్వ్ చేస్తూ కేసులు పెడుతూ భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఈ పదిహేను నెలల కాలంలో మనం చూస్తున్నాం. ఇటువంటి ప్రభుత్వాన్ని కూడా ఎన్నడూ చూడలేదు. వాళ్ళు ఏం చేస్తారో చెప్పకుండా గత ప్రభుత్వాన్ని నిందించడం, కేసీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వంగా మాత్రం ఇప్పటికే ప్రజలు గుర్తించిండ్రు. అనేక విషయాలు ప్రజలే స్వయంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఇస్తామని వాగ్దానం చేశారు, కానీ సన్న బియ్యం కాదు వాళ్ళు ఇచ్చేటి, దొడ్డు బియ్యాన్నే సన్నగా చేసి ఇస్తున్నారు. ఆ బియ్యం వండితే ముద్దలాగా అయిపోతున్నది. ప్రజలే ప్రశ్నిస్తున్నారు, మేం చెప్పడం కాదు. ఏ ఒక్క విషయంలో కూడా వాళ్ళ క్లారిటీ లేదు. రైతు బంధు ఇప్పటి వరకు పడలేదు, రుణమాఫీ అందరికీ చేయలేదు, ఇస్తానన్న నాలుగు వేల పెన్షన్లు ఇవ్వలేదు, మహిళలకు ఇస్తానన్నటువంటి భృతి ఏదైతే ఉందో మరి రెండు వేల ఐదు వందల రూపాయలు దాన్ని ఊసేయలేదు, ఒక కనీసం దాని గురించి మాట కూడా లేదు. అంటే ఏ ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వం మరి ఒక మంచి పని చేసింది అనేటువంటి భావం అయితే ఇలా ప్రజల్లో లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. రానున్న కాలంలో ఇంకా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది కావచ్చు. వాటన్నింటిని కూడా ప్రతిఘటించడం కోసమే బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధం కావడం జరుగుతుంది.